ఎన్టీ రామారావు ఇదివరకు ఆరు నెలలకు ఒకసారి జనానికి కనబడేవాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు తను అధినాయకత్వం టేకప్ చేపి చేసిన దగ్గర నుంచి రోజుకి నాలుగు సార్లు జనంలో తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు జనంలోనే కనబడుతుంటాడు.
హ్మ్. హ్మ్.
అతని వయసులో ఉన్నాడు కాబట్టి ఆ ఓపిక ఉంది, చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మీరేమో మళ్ళీ ఎన్టీ రామారావు గారి కాలపు రాజకీయం అంటే జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, నాకు ఓపిక ఉంది, నేను తిరుగుతాను జనంలోకి బాగా, నాకు అవకాశం ఇవ్వండి, మీ ఇద్దరు మనిషిగా మీ ఇద్దరు మనిషిగా నన్ను ఆశీర్వదించండి అని అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి అడిగినప్పుడు మేము కూడా ఇంకా మా వారసులు, ఇదంతా కాంగ్రెస్ పార్టీ వారసత్వ రాజకీయాన్ని జాతీయ నాయకత్వంలో ఒప్పుకుంటుంది కానీ మాకు ఒప్పుకోదు, కాబట్టి అతనికి అవకాశం ఇవ్వమని చెప్పి మేము అధినాయకత్వానికి చెప్పాం.
హ్మ్.
ఆ తర్వాతనే అతని పాదయాత్రకి అధినాయకత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, చేసుకొచ్చారు.
హ్మ్.
బట్ అధికారంలోకి రాగానే ఫస్ట్ దెబ్బ కోట్ల విజయభాస్కర్ రెడ్డికి వేశారు.
హ్మ్.
ఎట్లాగా, అప్పుడు కర్నూలు జిల్లాలో ఓటమైంది కాంగ్రెస్ పార్టీ భారీగా.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద విచారణకు ఒక కమిటీ వేస్తానని ప్రకటించారు.
హ్మ్.
అసలు రాజకీయాన్ని శాసించే కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీదనే ఎంక్వైరీ అనేటప్పటికీ సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఆయన చనిపోయాడు.
హ్మ్.
నేను నాకేమో నక్సల్స్ మీద నిషేధం విధించింది చంద్రబాబు కాదు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
హ్మ్. ఆహా!
అందుకని నక్సల్స్ అతని మీదన హిట్ లిస్ట్లో పెట్టారు పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నన్ను అట్లా టార్గెట్ చేస్తారని చెప్పేసి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తే నాకు సెక్యూరిటీ తగ్గించేశాడు ఆయన.
ఓకే. హ్మ్.
అంటే మమ్మల్ని ఎంతగా లైట్ అంటే అంత లైటు. ఇప్పుడు మేము మాతో ఏ నాయకుడు ఉంటాడో వాళ్ళందరినీ దొక్కేస్తాడు ఆయన.
హుహు.
ఆ స్థాయి ఇది ఉంటుంది రాజకీయం అంటే అనే టైపులో ఉంటుంది అని చెప్పి చెప్తా.
హ్మ్. అంటే వీళ్ళ వర్గం వేరు, వైఎస్ఆర్ వర్గం వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే నేను అన్నది ఇదంతా ఎందుకు చెప్పానంటే ఆ రోజున రాజకీయం వీళ్ళిద్దరూ ఓకే చెప్తే నడిచినటువంటి రాజకీయం.
రి రివెంజ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతన తను సరే ఇంటర్నల్గా పార్టీలో గొడవలు ఏంటి ఆనాడు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు తొక్కుంటేనే కదా నేదురుమల్లి రాజీనామా అయినా కోట్ల రాజీనామా అయినా రాజకీయాల్లో మోరల్స్ ఏముండవు, ఎవడు పవర్ అనేటువంటి తేలుతుంది.
అదే. అవును. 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 ఉండవు. అంతే.
ఇతను పవర్లోకి వచ్చాక వాళ్ళిద్దరు మళ్ళీ ఎదిగితే రేపు పొద్దున ప్రాబ్లం అనుకుని తొక్కుతున్నాడు అంతే.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కథ నడిచింది.
హ్మ్.
ఆ టైంలో చంద్ర ఇక అంటే ఒక మళ్ళీ ఒక గ్రిప్లోకి వస్తున్నది.
హ్మ్.
అంటే అంతకుముందు ముగ్గురు కొట్లాడుకునే రాజకీయంలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్